హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇక మీరు ఇప్పుడు చూస్తున్నది కరీంనగర్ విద్యానగర్లో ఒక గుహ లాంటి సెట్టింగ్ వేసి అందులో గణనాథుని అయితే నిలబెట్టారండి. ఇది చాలా అద్భుతంగా ఉంది. ఈ గణనాథునికి నూట ఎనిమిది రకాల ప్రసాదాలతో పూజలు చేసిన తర్వాత ఆ ప్రసాదాలను అందరి భక్తులకు పంచిపెట్టారండి. ప్రతిరోజు ఈ గణనాథుని వేల సంఖ్యలో భక్తులు దర్శించుకుంటున్నారు. అందరూ చాలా అద్భుతంగా ఉందని కూడా అంటున్నారు. ఇది మహిళలందరూ చివరి రోజు అందరూ రెడ్ కలర్ శారీస్లో దీపాలు ముట్టించి తమ భక్తిని చాటుకున్నారు. యశ్వంత్ రెడ్డి గారు అండ్ యూత్ పిల్లలందరూ కలిసి ఈ తొమ్మిది రోజులు నవరాత్రులను చాలా అద్భుతంగా జరపడం జరిగింది. గణనాథుడు నిమజ్జనానికి బయలుదేరినాడండి. వినాయకుడు అంటే ఇష్టమున్న వాళ్ళు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. గణనాథుని నిమజ్జనం సందర్భంగా తమిళనాడు నుంచి వెళ్ళి బ్యాండును తెప్పించారండి. ఇది ఒక అద్భుతమని చెప్పాలి. మన గణనాథునికి భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులైతే పూజలు జరిపిన తర్వాత ఈరోజు నిమజ్జనం అయితే చేయడం జరుగుతుందండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ఆ గణనాథుని కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you friends.